ఇగో 8 రాసిండు, ఎవరికో రాసిండట.
అది నీకు కాదు.
నేనే తేలేదే, నాకు రూపాయి దాంట్లో బత్త కూడా ఇవ్వలేదు ఇంతవరకు.
బత్త కూడా ఇవ్వలేదు. ఈ కార్డు ఇచ్చి నీకు ఇచ్చినామని చెప్తుర్రా?
చెప్తారు. పోతాడు కానీ నీకు ఇచ్చిన పో అంటారు.
ఇచ్చిన పో అంటారు. కానీ నీకు ఇయ్యలే.
నాకు ఇయ్యలే.
ఈ అన్ని మళ్ళీ ఎవరికి ఇచ్చారు మరి?
ఎవరికి ఇచ్చిర్రు?
అంటే ప్రైవేట్ గా అమ్ముకుంటారా?
ఏమో ఎవరికి అమ్ముకున్నారు కానీ నీకు లేదు పోయి, ఇక నీకు రాదు, మళ్ళీ తర్వాత వస్తుంది, ఆయనకో ఇప్పుడు వస్తుంది అంటారు.
ఊరికే మరి ఇప్పుడు ఆయనకు వచ్చిందాను నీకు ఒక్క పత్తి అయిపోతే మరి నీ పంట ఎట్లా పండాలా?
నా పంట ఇక సావాలి, ఇక అంతే. గిట్టాటోడు గిట్టాటోడు తెచ్చినప్పుడు తెచ్చి సాదుకోవాలి.
ఎట్లా ఉందా రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఏ ప్రభుత్వం? ఇదే ప్రభుత్వం, అంత దొంగ ప్రభుత్వం.
ఆ?
అంత దొంగ ప్రభుత్వం. 8 బత్తాలు మందికి ఇచ్చి నాకు ఇయ్యలేదు. 8 బత్తాలు ఎవరికి బాగు చేసిండు వాడు? పోలీసులు పెట్టి పోపో అంటాడు వాడు.
ఎట్లనే KCR ఉన్నప్పుడు ఎట్లుండే?
KCR ఉన్నప్పుడు ఇంటికి వచ్చేది బస్తాలు. ఇంటికి వచ్చేది బస్తాలు, సూపర్ వచ్చేది బస్తాలు.
ఇప్పుడు ఎందుకు రావట్లేవు మరి?
ఇప్పుడు రావట్లేవు. పోతే ఓ నిలబడి నిలబడి అప్పుడు లైన్లో నిలబడ్డప్పుడు ఇచ్చిండు. మనిషికి 1 2 1 2 1 2 ఇచ్చినాడు. ఇచ్చిండు. ఇక గాడితోనే చదువుకొని చదువుకొని ఇట్లాంటి వాళ్ళు తెచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర.
రైతును రాజుని చేస్తా, ఇంకా 10 ఏళ్ళు ఉంటా అంటాడు.
రైతు ఇంకా 10 ఏళ్ళు ఉంటాడు. ఇంకా 10 ఏళ్ళు ఉంటే ఇక రైతులు అందరూ వాడి దగ్గరికి పోతారు.
ఓటేస్తారా మీరు?
ఇక మళ్ళా ఊరే బత్తాలు తెచ్చినా రేవంత్ రెడ్డి ఊరే బత్తాలు తెచ్చి ఇంటి ముందర పెట్టాయి.
ఆ? ఏరు.
ఏవ్.
ఎందుకు మార్పు మార్పు అన్నారు? ఎట్టుంది మార్పు?